Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్ అయితే ఇప్పిస్తానండి. మీరు ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తాను, రాని వాళ్ళకు కూడా మాకు అమౌంట్ పంపించినట్లయితే నేను కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నా సొంత వెహికల్స్ అంటూ ఢిల్లీలో ఏమీ ఉండవండి. నేను ఓన్లీ కమిషన్ బేస్ మీద మాత్రమే కమిషన్ బేస్ మీద మాత్రమే వెహికల్స్ అయితే ఇప్పిస్తుంటాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ మీద ఉందండి. TATA Safari Storme E X variant అండి. Diesel version, manual transmission vehicle. రెండు వేల పదిహేడు మూడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. Bumper to bumper original vehicle అండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ninety to hundred percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కూడా చూసుకోవచ్చు. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదండి. ఇంతవరకు బండి పెయింట్ కూడా కాలేదండి. Bumper to bumper original vehicle. Engine కూడా చూసుకోవచ్చు అండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్ ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు వెహికల్కి. ఏబిఎస్ బ్రేక్ అయితే వస్తుంది. ఇంజన్లో ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. బాన్లెట్ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అవుతుంది. కంపెనీ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి, చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అవుతుంది. ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. టాటా వెహికల్స్ మాక్సిమం రస్ట్ వస్తుంది, కానీ ఎక్కడ రస్టింగ్ కూడా లేదండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చు మీరు. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే రేసింగ్ అయితే మార్చడం జరిగిందండి. Ninety to hundred percent tyre position అవుతుంది. అలాయ్ వీల్స్ అయితే రావండి, మ్యాగ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. Vehicle bumper to bumper original vehicle. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి మీరు. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా చూసుకుంటే ఒరిజినల్ వెహికల్ కానీ డ్యామేజ్ అవుతుంది డోర్ యొక్క సీల్ కూడా. లోపల సీట్ కవర్స్ చూసుకుంటే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి.
రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. చూసుకోవచ్చు మీరు, అరవై ఏడు వేలు తిరిగిందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. గేర్ సిస్టమ్ చూసుకున్నది మాన్యువల్ గేర్స్ ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు, గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సీట్ కవర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా, బ్యాక్ సైడ్ కూడా సెంట్రల్ ఏసీ అవుతుంది వెహికల్, చూసుకోవచ్చు మీరు. సిమెంట్స్ కూడా ఉన్నాయి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ చూసుకుని ఒరిజినల్ అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ లేదండి బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు ninety to hundred percent back side tyre position కూడా ఉంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకొని చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Safari Storme E X variant అండి, diesel version. Back side seats కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. కొంచెం మన స్టెప్ని అవి తీయొచ్చండి. అందరండి. డిక్కీ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు డిక్కీ యొక్క సీల్ కూడా. డిక్కీ అయితే ఇంకా స్పాన్ అయితే పెట్టలేదండి. బాడీ యొక్క పంచింగ్ కూడా చూసుకోవచ్చు. బాడీ యొక్క పంచింగ్ కూడా అవన్నీ ఒరిజినల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. బంపర్ మీద బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఒరిజినల్ అయితే ఉన్నాయి. పెయింట్ కూడా చేపించలేదండి. చూసుకోవచ్చు మీరు అవి కూడా. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసినా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. ఇక్కడ కూడా చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. టైర్ పొజిషన్ కూడా చూసుకుంటే టైర్ పొజిషన్ కూడా చాలా నీట్గా ఉంది. Ninety to hundred percent tyre position ఉంది. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. చూసుకోవచ్చు అండి మీరు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. ఓకే, ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Safari Storme E X variant అండి, diesel version, manual transmission vehicle. రెండు వేల పదిహేడు మూడో నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle, bumper to bumper original vehicle అండి. చిన్న చిన్న స్క్రాచెస్ కూడా అదే విధంగా ఉన్నాయి. అవి కూడా మీకు యాజ్ it is అదే విధంగా చూస్తున్నాను. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి వెహికల్ కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.